టీచర్స్ కాలనీలో మేము మరియు మా బీజేపీ కార్యకర్తలను కలిసి ఇంటింట ప్రచారం చేయడం జరిగింది. ప్రజల్లో మంచి స్పందన ఉన్నది. రామ మందిరం కట్టినటువంటి మోడీ గారికి తప్పనిసరి మేము గెలిపిస్తామనేటువంటి ఆశ్వాసం ఇచ్చారు వాళ్ళు. కాబట్టి ఈ ఎన్నికల్లో 400 సీట్లకు పైగా మరి ఈసారి లోక్సభకు మన బీజేపీ అభ్యర్థి గెలవటం జరుగుతుంది. అదేవిధంగా మన నిజామాబాద్ లోక్సభ స్థానం నుంచి ఎంపీ అరవింద్ గారు తప్పనిసరిగా 2 లక్షల ఓట్ల మెజారిటీతో గెలిచేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి ఇక్కడ ఈ వార్డులో ఉన్నటువంటి ప్రజలు అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఎన్నికల్లో పాల్గొని భారతీయ జనతా పార్టీకి కమలం పువ్వు గుర్తుకు వేసే విధంగా వారు కూడా సంసిద్ధత తెలపడం జరిగినది. అంతేకాదు, వికసిత్ భారత్ కావాలంటే ప్రధానమంత్రి మరి తిరిగి మోడీ గారే రావాలి. 400 సీట్లు పైగా వస్తే ఇంకా ప్రభుత్వం బ్రహ్మాండంగా ఇంకెన్నో సంక్షేమ కార్యక్రమాలు తీసుకువచ్చినటువంటి నమ్మకంతో కామన్ సివిల్ కోడ్ రావాలన్నా, ఈ దేశం అన్ని రంగాల్లో ఆర్థిక అభివృద్ధి చెందాలన్నా కానీ మోడీ తప్పనిసరి ప్రధానమంత్రి కావాలనేటువంటి ఆకాంక్ష ఈనాడు మరి వాళ్ళు చూస్తున్నాను నేను. కాబట్టి నాకు పూర్తి విశ్వాసం ఉన్నది. భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అరవింద్ గారు 2 లక్షల పైన చిలుకు మెజార్టీతో గెలుస్తారని పూర్తి విశ్వాసం.